Hi hello welcome to Rajyalakshmi Villages. ఇవాళ అయితే మా గార్డెన్ అంతా క్లీనింగ్ చేసుకున్నానండి. శ్రావణ మాసం వస్తుంది, అన్ని దోమలు ఉన్నాయని ఇదంతా నీట్గా చేసుకున్నా. మా లిల్లీ చెట్టు కూడా చూడండి, చక్కగా మొగ్గలు వేస్తుంది ఇప్పుడే మా గార్డెన్లో. ఇవంతా నీట్గా చేసుకున్న దోమలు ఉంటాయని కింది మండలన్నీ నీట్గా చేసిన ఫ్రెండ్స్. అంత మల్ల చెట్టు ఇవంతా నీట్గా చేసిన. శ్రావణ మాసం కదా, మొత్తం దోమలు ఇవన్నీ లేకుండా అన్నీ నీట్గా చేసుకున్నా ఫ్రెండ్స్. మొత్తం చెట్లు కొట్టేసి మండలన్నీ కట్ చేసి దగ్గర కానీ కట్టుకున్నా. ఇక మొత్తం గులాబీ చెట్టు ఇవన్నీ కట్ చేసిన, మల్లె చెట్లు అవన్నీ చేసిన. మా వారేమో చెత్త అంతా తీసి పారేస్తారు ఫ్రెండ్స్. మామిడి చెట్టు కానీ కనకాంబరం చెట్లు, గులాబీ చెట్లు ఇవాళంతా ఇవే పని సరిపోయింది గార్డెన్ పని. ఇక నువ్వేం తీస్తావని మా వారు వచ్చి ఇప్పుడే తీస్తారు, పొలం దగ్గరికి వెళ్ళి వచ్చి కట్ చేయడమే సరిపోయింది ఫ్రెండ్స్ పొద్దున్న నుంచి. ఇవన్నీ చేమంతి చెట్లు అని వేసుకున్న తీసుకొని ఈ మల్లె చెట్లు అన్నీ దగ్గర కట్టుకున్నా. మందార చెట్టు చూడండి ఫ్రెండ్స్, కుండీలో వేసిన. కుండీలో ఆల్రెడీ పెయింట్ వేసిన కానీ అది అంతా వర్షానికి పోయింది. మంచిగా మట్టికి మంచిగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మన ఉరువరాల పూల చెట్టు కూడా మంచిగా పూసింది వర్షానికి. ఇవాళ అయితే గార్డెన్ పని అంతా క్లీన్ చేసుకున్నా ఇవాళ. ఓకే మరి బాయ్ ఫ్రెండ్స్.